శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే అందరికీ ఉపయోగపడేలాగా నిరుద్యోగంతో బాధపడుతూ ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది, రెమెడీ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అయితే ఆ స్విచ్ వర్డ్ ఏమిటి, రెమెడీ అంటే మనం ఏం చేయాలి దానికోసం అనేటువంటి పూర్తి విషయాలను మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, ఎంత చదివినా కూడా ఉద్యోగం అనేది రావట్లేదు, మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మేము బ్రతకాలి, ఒకళ్ళ మీద ఆధారపడకుండా మా సొంతగా మేము బ్రతకాలి అంటే ఉద్యోగం చేయాలి, మా చదువుకు తగ్గ ఉద్యోగం అనేది మాకు రావాలి అంటే ఏం చేయాలి అనేది కామెంట్ చేస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది వాళ్ళ జీవితాల్లో ఊహించని మార్పు అనేది తీసుకువచ్చేలాగా చేస్తుందన్నమాట. అలాగే మరికొంతమంది ఏం చేస్తున్నారంటే, ఎవరైనా ఒక పరిహారం చేయాలి అంటే ఏదైనా వస్తువుని కొని తీసుకొని రావాలి, చాలా ఖర్చు పెట్టవలసి ఉంటుంది, చాలా పూజలు చేయవలసి ఉంటుంది, లేదా మాకున్న దోషాలు తొలగిపోవటానికి ఇంకా ఏవేవో చెప్తూ ఉన్నారు. అంత బడ్జెట్ అనేది కూడా మేము పెట్టలేము, పెద్దవాళ్ళకి ఇంకా స్ట్రెస్ అనేది ఇవ్వలేము, మేము చేయగలిగినటువంటి చిన్న చిన్న రెమెడీస్ ఏదైనా చెప్పండి అంటూ ఉన్నారండి. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేలాగా ఏ మాత్రం పెద్దగా ఖర్చు అనేది లేకుండా ఇంట్లోనే చేసుకునేటువంటి ఒక పవర్ఫుల్ రెమెడీ అనేది తెలియజేయబోతూ ఉన్నానండి. దీనికోసం మీరు తీసుకోవాల్సిందల్లా కేవలం ఒకే ఒక్క వస్తువు, 1 కేజీ పావు గోధుమలు అనేది కొని తీసుకొచ్చుకోండి. మనం చేయబోయేటువంటి రెమెడీ అనేది గోధుమలతో చేస్తున్నామండి. ఎందుకు అంటే కనుక ఖచ్చితంగా మన కోరిన ఉద్యోగం కోసం మన చదువుకి ఎప్పుడైనా కూడా గురు బలం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషికి ఉండాలన్నమాట. అలాగే పిల్లలకి చదువు రావాలి అన్నా, చదువుకున్న వారు ఉద్యోగం చేయాలి, ఉద్యోగం కోసం రావాలి అన్నా కూడా గురు బలం అనేది, గురు అనుగ్రహం అనేది ఉండాలన్నమాట. అంటే సాయిబాబా గారి అనుగ్రహం, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం, ఇట్లా గురువుల యొక్క అనుగ్రహం అనేది కావాలి. కాబట్టి వారి అనుగ్రహం పొందటం కోసమే ఖచ్చితంగా ఈ యొక్క గోధుమలతోటి మనం రెమెడీ అనేది చేయబోతూ ఉన్నామండి. ఈ రెమెడీ చేసే లోపుగా మీకు ఖచ్చితంగా ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. ఇది 100% ఛాలెంజ్ అన్నమాట.
దీనికోసం మీరు ఏమి చేస్తారు అంటే ఖచ్చితంగా 2 డబ్బాలు అయితే తీసుకోండి. అంటే ఖాళీది. ముందుగా ఒక డబ్బాలో మాత్రం 1 కేజీ పావు వరకు గోధుమలు అనేది తీసుకోండి. మీరు ఈ యొక్క పరిహారాన్ని 43 రోజుల పాటు చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా మీకు నేను డేట్స్ అనేది చెప్తున్నాను. 43 రోజుల వరకు ఈ పరిహారాన్ని చేయండి. ఈ లోపే డే 1 మీరు స్టార్ట్ చేసిన దగ్గర నుంచే మీకు మార్పు అనేది కనపడుతుంది. మీకు అపాయింట్మెంట్ రావటం, ఉద్యోగం కోసం ఆఫర్లు రావటం అనేది డే 2 నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇందులో ఎలాంటి అతిశయోక్తి అనేది లేదు. చాలామంది ఉద్యోగాలకి తెచ్చిపెట్టినటువంటి ఈ అద్భుతమైన పరిహారం మీ జీవితాల్లో కూడా ఎంతో ఎంతో అదృష్టాన్ని కలుగచేస్తుందన్నమాట. ఏం చేస్తారంటే కనుక ప్రతిరోజు కూడా ఉదయాన్నే మీకు మంత్రాలు కూడా ఏమీ రావు, మేము ఇప్పుడు అవి నేర్చుకొని చెప్పలేము అనుకున్న వాళ్ళు ఈ పరిహారాన్ని చేయండి. మీకు 2 డబ్బాలు తీసుకోమన్నాం కదండి. ఒక ఖాళీ డబ్బా ఉంటుంది కదా, దానిని కూడా మీ ఎదురుగా పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ చేయడానికి ట్రై చేయండి. లేదా మార్నింగ్ 12 o'clock లోపు ఎప్పుడైనా సరే మీకు కుదిరిన సమయంలో చక్కగా ఫ్రెష్ అయినాక చేయండి. చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఒక గుప్పెడు ఈ యొక్క వీటిని తీసుకోవాలండి, గోధుమలని. అంటే చాలామందికి డౌట్ రావచ్చు, దేనికి అంటే మీరు మీ యొక్క ఉద్యోగం రావాలి అంటే ముందుగా మీరు మీ కుడి చేతితో ఒక గుప్పెడు వీటిని తీసుకున్న తరువాత మీ మైండ్లో ఉన్నటువంటి, అంటే మీకు దేనిలో ఉద్యోగం రావాలి, మీ చదువు తగ్గ ఉద్యోగం రావాలి అని ఆ గోధుమల్ని పట్టుకొని మీకు ఉద్యోగం రావాలి అని ఆ బాబా గారిని ఒక్కసారి మనసులో తలుచుకోండి. మీకు ఉద్యోగం వచ్చేసినట్లుగా ఇమాజిన్ చేసుకోండి. ఆ గోధుమల్ని ఖాళీ డబ్బా రెండవది ఉంది కదా, అందులో వేసేయండి. మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక్కసారి చేతికి తీసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి ఆ డబ్బాలోకి చేతి నిండా ఉన్నాయి, గుప్పెట్లో పట్టట్లేదు అని అస్సలు వేయకండి. మీ చేతికి సరిపడానే తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ కోరిక అనేది చెప్పుకొని ఈ డబ్బాలో వేసేసుకోండి. ఇలా ప్రతిరోజు కూడా 43 రోజుల పాటు మీరు ఈ పరిహారాన్ని చేయండి. చేసిన తర్వాత 43వ రోజు ఈలోపే మీకు 100% ఉద్యోగం అనేది వస్తుందండి. చేసిన తరువాత ఏం చేయాలంటే ఈ గోధుమల్ని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి గుడిలో కానీ లేదా సాయిబాబా మందిరంలో కానీ ఎక్కడైనా దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా దానంగా అంటే ఆ గుడికి ఆ దేవునికి ఉపయోగించే విధంగా ఇవ్వండి. ఎవరైనా తీసుకుంటారండి. ఒకవేళ తీసుకోకపోతే వాటిని మీరే పిండి ఆడిచ్చేసి చపాతీల్లాగా చేసి ఎవరికైనా లేని వారికి దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా మీకు ఆ గురు అనుగ్రహం వలన ఉద్యోగం అనేది వచ్చి తీరుతుందనమాట. ఇది గురు అనుగ్రహం కోసం మనం చేసినటువంటి ఒక రెమెడీ. అలాగే దీనిని మళ్ళీ సందేహం రావచ్చండి, ఆడవారైతే పీరియడ్ టైంలో చేయకండి, 4 రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత చేయండి. మగవాళ్ళైతే కంటిన్యూస్గా 43 రోజుల పాటు చేయండి. మీకు విత్ ఇన్ 1 డే ఆఫ్టర్లోనే, అంటే ఒక రోజు చేసిన తరువాత నుంచి మీ యొక్క మార్పు అనేది మీకు అర్థమవుతుంది. మీకు ఉద్యోగం కోసం వచ్చే ఆఫర్లు, అవకాశాలు అనేది మీకే తెలుస్తాయన్నమాట. అలాగే మీకు మరొక స్విచ్ వర్డ్ అనేది చెప్పబోతూ ఉన్నాను. ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని ఏం చేస్తారు అంటే కనుక, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని ఈ స్విచ్ వర్డ్ అనేది రాసి మీరు పడుకునేటువంటి మంచం మీద పిల్లో ఉంటుంది కదా దిండు, ఆ దిండు కవర్లో పెట్టుకోండి. మీరు ఎప్పుడు పడుకున్నా కూడా అది మీ తల కింద ఉండేలాగా చూసుకోవాలి. ఆ యొక్క వైబ్రేషన్ అనేది మీకు అట్రాక్ట్ అవుతుందన్నమాట. అలాగే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల 28 సార్లు జపించవలసి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ చార్ట్ చేయటం మొదలుపెట్టిన 3 రోజుల్లో మీకు ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. ఇవన్నీ కూడా అండి ఒకటి చేయలేకపోయినా ఒకటి చేయటం కోసం మీకు ఇలా ఇన్ని చెప్తూ ఉన్నాము. అన్నీ చేయటం వలన ఇంకా తొందరగా మేలు అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే మీకు స్విచ్ వర్డ్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను. తప్పులు అనేది పోకుండా క్యాపిటల్ లెటర్స్లోనే రాయండి మీరు కూడా. Divine bring count now, divine bring count now, divine bring count now. మీరు వైట్ పేపర్ మీద రాసుకునేటప్పుడు ఈ యొక్క స్విచ్ వర్డ్ని క్యాపిటల్ లెటర్స్లోనే రాసుకోవాలి. అలా రాసి మీ దిండు కవర్ కింద పెట్టుకోండి. ఖచ్చితంగా 3 రోజుల్లో ఉద్యోగం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. ఇలా 2 పరిహారాలు చేసిన వారికి ఎప్పుడైనా సరే ఇంతవరకు రాలేదు అనేటువంటి మాట కూడా లేదండి. ఖచ్చితంగా మీకు కూడా వచ్చి తీరుతుంది. అలాగే ఈ రెండిటితో పాటు ఇవి రెండు కూడా మేము చేయలేకపోతున్నాము, మాకు ఇంకా తేలికగా మాకు ఈజీగా ఉండేలాగా చెప్పండి అని అంటే కనుక ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అనేది చెప్తూ ఉన్నానండి. ఆ నెంబర్ని మీరు ఖచ్చితంగా మీ లెఫ్ట్ హ్యాండ్ పైన రాయవలసి ఉంటుంది. ఈ నెంబర్ని ప్రతిరోజు రాయాలండి. ఉదయం పూట మీరు లేవగానే రాసుకోండి. ఎందుకంటే ఉదయం రాస్తే సాయంత్రానికి మనం స్నానం చేయటం వలన అలా పోతుంది కదా. దీనిని కంటిన్యూస్గా మీరు లెఫ్ట్ హ్యాండ్ పైన రాయవలసి ఉంటుంది. ఎక్కడైనా లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోవచ్చండి. అది వేళ్ళ చివరి దగ్గర అయినా లేదా మణికట్టు పైన అయినా ఇట్లా ఎక్కడైనా రాయవచ్చు. మీకు కొద్దిగా మొహమాటంగా ఉంది, చూసిన వాళ్ళు ఇదేమిటి ఇదేమిటి అని అడుగుతూ ఉన్నారు, మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళు మీకు షర్ట్ కిందగా పైన వరకు అంటే మీ షోల్డర్ భుజం దగ్గర నుంచి ఈ ఎక్కడైనా రాయవచ్చు కాబట్టి కొద్దిగా పైగా అయినా రాసుకోండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగాన్ని తెచ్చిపెట్టే పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అనేది చెప్పవలసి ఉంటుంది. ఆ నెంబర్ ఏమిటనేది కూడా ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఈ 4 డిజిట్ నెంబర్ని మీరు రాసినట్లయితే మీకు వెంటనే ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. ఆ నెంబర్ వచ్చేసి 1176 1176 1176. ఈ యొక్క అద్భుతమైనటువంటి ఏంజల్ నెంబర్ని మీ లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోండి. ఒకవేళ ఎవరైనా మేము లెఫ్ట్ హ్యాండ్తో రాస్తామండి, మాకు రైట్ హ్యాండ్ అలవాట్లేదు అనుకుంటే ఏం పర్వాలేదు, రైట్ హ్యాండ్ పైన అయినా రాసుకోవచ్చు అనమాట. కానీ అవకాశం ఉన్నంత వరకు లెఫ్ట్ హ్యాండ్ మీద రాయండి, కుదరని వాళ్ళు రైట్ హ్యాండ్ మీద రాసుకోండి. ఈ మూడిటిలో మీరు ఏ పరిహారము చేసుకున్నా, ఏ స్విచ్ బోర్డ్ చార్ట్ చేసుకున్నా కూడా వితిన్ 3 డేస్లో మీకు ఉద్యోగం అనేది వచ్చేలాగా చేస్తుంది ఈ ఏంజల్ నెంబర్స్. నమ్మకంతో ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారికి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కోరుకున్నటువంటి ఉద్యోగం కోరిన దానికన్నా ముందుగానే వచ్చి వాళ్ళ కాళ్ళ దగ్గర పడుతుందనమాట. వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా మరొక్కసారి చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ అనేది మనకి చాలా ఎనర్జీని తీసుకువస్తుందన్నమాట. మరిన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకి వస్తాను. ఓం వారాహి దేవి నమః.